మన jammikunta ఛానల్లో మీ వృత్తి వ్యాపార ప్రకటనలకై స్క్రీన్ పై కనిపించే నంబర్ను సంప్రదించండి.
మన jammikunta మన లోకల్ న్యూస్కు స్వాగతం. తాజా వార్తల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
జై జై congress. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రణబ్ బాబు గారి నాయకత్వం, ప్రణబ్ బాబు గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, వడ్లూరు లక్ష్మణరావు గారి నాయకత్వం, వడ్లూరు లక్ష్మణరావు గారి నాయకత్వం. జై హింద్.
congress. ముస్లిం సోదరుల ఐక్యత, ముస్లిం సోదరుల ఐక్యత, ముస్లిం సోదరుల ఐక్యత.
ఈరోజు ముస్లిం మైనార్టీ కులం మైనార్టీలలో చాలా వెనుకబడి ఉన్నటువంటి నూరు భాష దూదేకుల కులానికి మొట్టమొదటిసారిగా స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నూరు భాష దూదేకులకు 30 కోట్ల రూపాయలు లోన్కు కేటాయించడం జరిగింది. కాబట్టి అతనికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, వడ్లూరు లక్ష్మణరావు గారికి, మన పార్టీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొడితెల ప్రణవ్ బాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా కుల బాంధవుడు, మా కులానికి వెన్నెముక ఉన్నటువంటి మన రాష్ట్ర గ్రంథాలయం చైర్మన్ డాక్టర్ రియాజ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముస్లిం మైనార్టీలలో అన్ని కులాల కంటే ముస్లింలలో వెనుకబడ్డటువంటి కులము నూర్ బాషా దూదేకుల కులం. ఈ కులంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా కడు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, చాలామంది వ్యవసాయ కార్మికులు గాను, హోటళ్ళలో పనిచేసుకుంటూ, తర్వాత బ్యాండు మేళం వాయించుకుంటా, తర్వాత కార్ఖానాల్లో, బేకరీలలో చిన్న చిన్న గుమస్తా పనులు చేసుకుంటూ, అదేవిధంగా పరుపులు కుట్టుకుంటూ, సైకిల్ షాపులలో పనిచేసుకుంటూ చాలా కడు పేదరికంలో ఉన్నటువంటి కులం అంటే మైనార్టీ, ముస్లిం మైనార్టీలలో దూదేకుల నూర్ బాషా కులమే. కాబట్టి ఈ కులాన్ని ఇంత పేదరికంలో ఉన్నటువంటి కులాన్ని ఆలోచన చేసి ఈరోజు ఈ దూదేకుల మైనార్టీలకు ఈ యొక్క స్కీమ్ను తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇల్లందకుంట మండల కేంద్రంలో ముస్లిం మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మన హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్ బాబు గారికి, మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, మరియు రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్ గారి చిత్రపటాలకు మైనార్టీ సోదరుల ఇల్లందకుంట మండల పార్టీ ఆధ్వర్యంలో వారి చిత్రపటాలకు ఘనంగా పాలాభిషేకం చేయడం జరిగింది. congress ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన వెంటనే మైనార్టీ ముస్లిం సోదరులు సోదరిమణులు వీళ్ళు అట్టడుగునా వెనుకబడి ఉన్నారని వీరి కోసం ప్రత్యేకంగా రెండు పథకాలను గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. అందులో మొదటిది ఇందిరమ్మ మైనార్టీ ఆవాస యోజన పథకం. ఈ పథకం కింద విడాకులు తీసుకున్న మహిళలు, వితంతువులు, భర్త చనిపోయిన మహిళలు, ఒంటరి మహిళలు ఆర్థికంగా వాళ్ళు వెనుకబడి ఉన్నారు. వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని, వాళ్ళ ఆర్థికంగా ఎదగడం కోసం ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇంకోటి రెండవది రేవంత్ అన్న సబ్కా సాహస్ పథకం. ఈ పథకం కింద ముస్లిం సోదరులు ఏదైతే కార్ఖానాలు కానీ బేకరీలు కానీ వివిధ చిన్న చిన్న పనులు చేసుకొని పోయే ఈ సోదరులకు వీళ్ళు పోయటానికి వీలుగా మోపెడ్లు, స్కూటర్లను, ఈ బైక్లను వాళ్ళకు సహాయం చేసేందుకు గవర్నమెంట్ తీసుకొచ్చింది. కాబట్టి ఈ తీసుకొచ్చిన ఈ గవర్నమెంట్కు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్ బాబు గారికి, ఇల్లందకుంట మండల మైనార్టీ ముస్లిం సోదర సోదరీమణుల అందరి పక్షాన వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.